అరుణాచలేశ్వర స్వామియే నమః. bhagavan ramanamaharshi యొక్క జీవిత చరిత్రను ప్రతి సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. వీడియోని ప్రతి వారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఘట్టం రిలీజ్ చేయడం జరుగుతుంది. నా వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా విని స్వామివారి యొక్క ఆశీస్సులను పొందండి. bhagavan ramanulu అరుణాచల ప్రయాణం. ఇంటి నుండి బయలుదేరిన వెంకట్రామణను రైల్వే స్టేషన్కు చేరుకున్నాడు. రైలు నిర్ణీత సమయానికి రాకపోవటం వల్ల మైలు దూరం నడిచినా అందుకోగలిగాడు. పన్నెండు గంటలకు రావాల్సిన రైలు ఆ రోజు ఒక గంట ఆలస్యంగా వచ్చింది. పరమేశ్వరుడే తనను చెయ్యి పట్టుకొని నడిపించాడనుకొని ఇంతకు మించిన నిదర్శనమేమి కావాలని వెంకట్రామణుడు అనుకున్నాడు. తిండివనానికి టికెట్టు తీసుకొని రైలు రాగానే ఎక్కి కూర్చున్నాడు. వెంటనే ధ్యానమగ్నుడయ్యాడు. సంజ చీకట్లు ముసురుకుంటున్నాయి. ప్రక్కనే కూర్చున్న మౌలి వెంకటేశ్వరరామన్ను పలకరించాడు. అతనితో మాటల వల్ల తిండివనం వెళ్ళవలసిన అవసరం లేకుండానే విల్లుపురలో దిగి తిరువన్నామలై వెళ్లే రైలు ఎక్కవచ్చని తెలుసుకున్నాడు. ఎప్పటిదో పాత అట్లాసు చూడడం వల్ల విల్లుపురం నుండి తిరువన్నామలైకి కొత్తగా బ్రాంచి లైన్లు వేసినట్లు అతనికి తెలియలేదు. తనకే విధమైన కష్టం కలగకుండా దేవుడే తీసుకుపోతున్నాడు, ఆ అరుణాచలేశ్వరుడే తీసుకుపోతున్నాడు, లేకపోతే ఈ మౌలి ఈ బండిలోనే ఎందుకు ఎక్కాలి? అన్ని విషయాలను అంత వివరంగా అతనికి తెలపాల్సిన అవసరం ఏమిటి? ఆ చొక్కానాథ Shiva ఈ రూపంలో వచ్చాడు కాబోలు అని తలు తలపోస్తూ మళ్ళీ ధ్యానమగ్నుడయ్యాడు. ఆ వివరాలు మౌలి చెప్పకపోయినట్లయితే తిండివనంలో దిగి ఎన్ని ఇబ్బందులు పాలయ్యేవాడో కదా. కళ్ళు తెరిచేటప్పటికీ బాగా చీకటి పడింది. తిరుచినాపల్లి రైల్వే స్టేషన్ దిగి ఆగింది. చిత్రంగా తిరుక్కోయిలు వరకు వస్తానన్న ఆ మౌల్వి కనిపించలేదు. ఆకలి వేస్తుంటే అరణాకు రెండు బేరీ పండ్లు కొనుక్కొని ఒకటి రెండు ముక్కలు తినగానే కడుపు నిండినట్లు అనిపించింది. తెల్లవారుజాము మూడు గంటలకు రైలు విల్లుపురం చేరింది. మౌల్వి చెప్పినట్లు అక్కడ దిగి తిరువన్నామలైకు కాలినడకన బయలుదేరాలనుకున్నాడు. తెల్లవారగానే విల్లుపురం పట్టణంలోకి వచ్చి తిరువన్నామలై వెళ్లే మార్గం కోసం వెతుకుతుండగా మాబలం పట్టు అని రాసుకున్న బోర్డు కనిపించింది. ఆ గ్రామం తిరువన్నామలై వెళ్లే మార్గంలోనే ఉంది. కానీ ఆ కాక సంగతి తెలియకపోవటం వల్ల ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయాడు. ఆకలి వేస్తుంటే పూటకూళ్ల ఇంటికి వెళ్ళి భోజనం పెట్టమని అడిగాడు. మధ్యాహ్నం వరకు ఆగమని హోటల్ యజమాని అన్నాడు. అక్కడే కూర్చొని ధ్యానమగ్నుడయ్యాడు. చెప్పిన సమయానికి అతడిని లేపి భోజనం పెట్టారు. వెంకట్రామన్ పైకమియ్యబోగా ఆశ్చర్యంగా యజమాని దానిని తీసుకోలేదు. ఈశ్వరుడు అన్నమును అనుగ్రహించాడు కాబోలు తన దగ్గర మిగిలిన రెండున్నర అణాలు పెట్టి మాంబలం పట్టు వరకు రైలు టికెట్ తీసుకున్నాడు. సాయంత్రానికి మాంబలం పట్టు చేరుకున్నాడు. అక్కడి నుండి పది మైళ్ళు కాలినడకన తిరువన్నామలై వైపుకు వచ్చేసరికి చీకటి పడింది. అప్పటికతడు అరయానిన్నల్లూరు గ్రామం చేరుకున్నాడు.
అది గొప్ప శివక్షేత్రం. ఆ గ్రామం పక్కనే ఉన్న కొండపై అతుల్యనాథేశ్వరుని కోవెల ఉంది. అక్కడి నుండి చూస్తే arunachalam బాగా కనపడుతుంది. ఎంతో శ్రమపడి ఎక్కి కొండ ఎక్కిన వెంకటరామన్కు అక్కడ ఎవరూ కనిపించలేదు. కోవెల తలుపులు మూసి ఉన్నాయి. పూజారి రానందున గుడి వెలుపల కూర్చున్నాడు. కొంతసేపటికి పూజారి వచ్చి పూజ చేస్తున్నాడు. వెంకటరామన్ లోపలికి వెళ్ళి కొద్దిగా వెలుతురున్న మండపం దగ్గర కూర్చొని ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఉన్నట్టుండి గొప్ప వెలుతురు తన దేహాన్ని కప్పివేస్తున్నట్లు వెంకటరామన్నకు అనిపించసాగింది. కళ్ళు తెరిచినప్పటికీ అదే వెలుగు, వేరేమీ కనిపించలేదు. సూర్యుని ప్రకాశము కాబోలు అనుకుంటూ గర్భగృహంలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఆ వెలుగు కనిపించలేదు. గర్భాలయం చీకటిమయంగా ఉంది. వెంటనే మండపము దగ్గరకు వచ్చి తిరిగి ధ్యానంలో మునిగిపోయాడు. పూర్వం పదహారు సంవత్సరాల వయసులోనే శివభక్తుడు జ్ఞాన సంబంధరమూర్తికి కూడా ఈ మండపంలోనే జ్యోతి దర్శనమైంది. పూజారి పూజ ముగించుకొని వచ్చి వెంకట్రామన్ను చూసి లేపాడు. ప్రసాదం ఇవ్వమని అతడు అడగగా పూజారి ఇవ్వలేదు. పూజారి గుడి తలుపులు మూసి అక్కడికి ఆరు ఫర్నాంగుల దూరంలో ఉన్న కీలూరు వీరాట్టేశ్వర దేవాలయానికి బయలుదేరాడు. వెంకటరామను అతని వెంట వెళ్ళి ఆ గుడిలో పూజ జరుగుతున్నంతసేపు ధ్యానంలో మునిగిపోయాడు. పూజారి మళ్ళీ అతన్ని లేపాడు. ఆకలవుతోంది, ప్రసాదం ఇవ్వమని అర్థించాడు. కఠిన హృదయమైన ఆ పూజారి ప్రసాదం ఇవ్వటానికి నిరాకరించాడు. అలసిపోయిన ఆకలితో ఉన్న అతనిని చూసి వాద్యగాళ్లలో ఒకరి మనస్సు కరిగి తన వంతు ప్రసాదాన్ని అతనికిచ్చాడు. వెంకటరామన్ ఆ ప్రసాదాన్ని తీసుకొని ఒక ఇంటి ముందు ఆగి నీరివ్వమని అడిగాడు. అంతలో శరీరం వశం తప్పింది. అది నిద్రో బలహీనతో ధ్యానమగ్నతో అతనికి బాహ్యస్పృత పోయింది. మళ్ళీ స్మృతి వచ్చేటప్పటికీ కొంత దూరంలో పడి ఉన్నాడు. ప్రసాదం చెదిరిపోయింది. జనులంతా ఆశ్చర్యంతో చుట్టూ మూగి ఉన్నారు. కింద పడ్డ ప్రసాదాన్ని కొంచెం తిని నీళ్లు తాగాడు. ఆ రాత్రి అదే వీధిలో ఉన్న ఇసుక తిన్నపై నిద్రపోయాడు. మర్నాడు గోకులాష్టమి. పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ. వెంకట్రామన్ శరీరం పూర్తిగా అలసిపోయింది. ఇంకా ఇరవై మైళ్ళు నడిస్తే కాని తిరువణ్ణామలై రాదు. కాలినడకన వెళ్లేటట్టుగా లేదు. తెచ్చుకున్న డబ్బు కూడా అయిపోయింది. చెవులకున్న కెంపుల పోగులు అమ్మి వచ్చిన పైకంతో భోజనం చేసి రైలు మీద తిరువణ్ణామలై వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కానీ కడుపు ఆకలితో మండిపోతోంది. అది ఒక బ్రాహ్మణ వీధి. అక్కడ ఒక ఇంటి ముందు ఆగి భోజనం పెట్టమని అడిగాడు. ఆ ఇంటి యజమాని పేరు ముత్తుకృష్ణ భాగవతార్. తన సోదరి ఇంట్లో లేనందున ఆవిడ వచ్చు వరకు వేచి ఉండమని భాగవతారన్నారు. ఆమె వచ్చిన వెనుక వెంకట్రామన్ని చూసి జన్మాష్టమి నాడు కృష్ణుడే తన ఇంటికి బ్రాహ్మణ బాల రూపంలో వచ్చాడని, అన్నం అడుగుతున్నారని భావించి వెంటనే వంట చేయడం మొదలుపెట్టింది. కానీ అతని స్థితి చూస్తే వంట అయ్యే వరకు వేచి ఉండలేడని భావించి చద్ది అన్నం తినిపించింది. మిగిలిన ప్రయాణానికి కావలసిన పైకాన్ని తన కెంపులో అంటుజోళ్లు నుంచుకున్న తాకట్టుపై నాలుగు రూపాయలు ఇవ్వవలసిందిగా భాగవతారాన్ని ప్రార్థించారు వెంకట్రామన్. వాటి నాణ్యతను చూసి నాలుగు రూపాయలు ఇస్తూ అతడి అడ్రస్ తాను రాసుకొని తన అడ్రస్ అతనికిస్తూ వీలైనప్పుడు వచ్చి విడిపించుకోమని ప్రా చెప్పాడు భాగవతార్. ఇంతలో వంట పూర్తి చేసి భాగవతార్ చెల్లెలు వారిద్దరికీ రకరకాల పిండి వంటలతో భోజనం పెట్టింది. ఆమె పూర్వజన్మ పుణ్యమెట్టిదో కాని అతిథి కృష్ణుడన్న భావంతో కృష్ణుడికి నైవేద్యం కోసం చేసిన భక్ష్యాలను నివేదన చేయకుండానే రాత్రి తినడం కోసం వాటిని మూటకట్టి వెంకట్రామన్కిచ్చింది. ఆవిడిచ్చిన భక్ష్యాల మూటను తీసుకొని వారికి కృతజ్ఞతలు తెలిపి వెంకట్రామన్ రైల్వే స్టేషన్కు బయలుదేరారు. తన వస్తువులను తిరిగి తీసుకునే ధ్యాస లేనందున భాగవతారిల్లు దాటగానే ఆ కాగితాన్ని చించి పారవేశాడు. తెల్లవారుజాము వరకు రైలు రాదని తెలుసుకొని రాత్రి అక్కడే పడుకొని రైలు రాగానే ఎక్కి తండ్రి చెంతకు arunachalam బయలుదేరాడు. తెల్లవారితే పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీ. రైలు ఎక్కినది మొదలు అరుణాచలమేది ఏది అని వెంకట్రామను మనసు తొందరింపసాగింది. కొద్ది ప్రయాణంలోనే తన గమ్యస్థానమైన అరుణాచల క్షేత్రంలో అడుగుపెట్టారు. అలా అరుణాచలంలో అడుగుపెట్టిన వెంకట్రామనును మహదానందంతో ఊగిపోతున్నాడు. మనసు గాలిలో తేలిపోతోంది. ఒడలు తెలియని స్థితిలో అరుణాచలేశ్వరుని ఆలయానికి పరిగెత్తాడు. బిడ్డ రాక కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆనాడు అరుణాచల దేవాలయంలోని ద్వారాలన్నీ తెరిచి ఉన్నాయి. గర్భగుడితో సహా చుట్టుపక్కల మనుష్య సంచారం లేదు. అరుణాచలేశ్వరుడు బిడ్డను తన వద్దకు ఆకర్షించుకుంటున్నాడు. వెంకట్రామను దివ్యావేశంతో గర్భగుడిలోకి ప్రవేశించి తండ్రిని చేరుకున్నాడు. ఉప్పొంగిపోతున్న ఆనంద భాష్పాలతో అరుణాచలేశ్వరుడి అభిషేకిస్తూ, అప్పా తండ్రి, నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అని విన్నవించుకున్నాడు. అలా ఒంటరిగా తనను శరణుజొచ్చిన వెంకటరామనులకు ఆ అరుణాచలేశ్వరుడు ఏ మౌనోపదేశం చేశాడో ఆ తండ్రి బిడ్డలకే తెలియాలి. అంతవరకు శరీరంలో అనుభవిస్తున్న మంట చల్లారిపోయింది. ఒళ్ళంతా అమృతం చిలికినట్లయింది. వెంకట్రామనును మామూలు భక్తునిలా చేతులు జోడించి నమస్కరించలేదు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయలేదు. సాష్టాంగపడి మొక్కలేదు. బిడ్డ తండ్రిని ప్రేమతో కౌగిలించుకున్నట్లు అరుణాచలేశ్వరుని కౌగిలించుకున్నాడు. ఇక నీవే దిక్కన్నట్లు. ఎంత మనోహర దృశ్యం! రేపటి గురించి చింతనలేని అట్టి పరిపూర్ణ శరణాగతి ఆధ్యాత్మిక చరిత్రలోనే అపూర్వ ఘట్టం.
తరువాత జగజ్జనని అపితకుచాంబ ఆలయాన్ని దర్శించారు. అక్కడి నుండి గ్రామంలో తిరుగుతూ అయ్యంగులం అనే కోనేటి దగ్గరకు వెళ్ళారు. పూర్వ జీవితానికి సంబంధించిన గుర్తులను తొలగించుకోవడం ప్రారంభించాడు. తన దగ్గరున్న భక్ష్యాల పొట్లాన్ని కోనేటిలో పారవేశాడు. వెంకట్రామన్నకు చిన్నప్పటి నుండి తల మీద ఒత్తైన నల్లని పొడుగాటి వెంట్రుకలుండేవి. అవి ఎందుకు అనుకుంటూ కోనేటి దగ్గర నుండి వస్తుండగా ఒక అపరిచితుడు ఎదురై తనకు తానుగా జుట్టు కత్తిరించుకుంటావా అని అడిగాడు. ఆ అప్రయత్నంగానే సరే అన్నాడు. అనగా అతడు వెంకట్రామనను ఒక మంగలి ఇంట చేర్చి అదృశ్యుడయ్యాడు. అది ఈశ్వరలీల కాకపోతే ఆ అపరిచిత వ్యక్తికి మంగలి ఇల్లు చూపించాల్సిన అవసరం ఎందుకుంటుంది? ఆ మంగలి కూడా చాలా స్వల్ప ద్రవ్యాన్ని తీసుకొని అతని శిరోజాలను తొలగించాడు. అయ్యంగులము కోనేటికి పక్కనే ఉన్న తోటలో తాను కట్టుకున్న వస్త్రాన్ని చింపి ఒక పీలికను కౌపీనంగా పెట్టుకున్నాడు. కౌపీన ధారణ బ్రహ్మచర్య వ్రతధారణకు గుర్తు. ఆనాటి నుండి నిర్యాణమయ్యే వరకు కౌపీనధారుడే. మంగలికి ఇవ్వగా మిగిలిన ద్రవ్యాన్ని కూడా అక్కడే పారేశాడు. మళ్ళీ జీవితంలో పైకాన్ని చేతులతో తాకలేదు. ఇక తాను బ్రాహ్మణుడని తెలిపే యజ్ఞోపవీతం ఒంటిపై ఉంది. జగజ్జనకుడైన అరుణాచలేశ్వరుని పుత్రుడు కనుక తాను వర్ణాతీతుడు. అందుకని జంధ్యాన్ని కూడా తీసి పారవేశాడు. శిరోజాలు తొలగించిన తరువాత స్నానం చెయ్యాలి. కానీ వెంకటరామణను అది కూడా ఎందుకని ఊరుకున్నాడు. కానీ గురువు అరుణాచలేశ్వరుడు నియమలోపం జరగనివ్వలేదు. నీటి మధ్యమున సన్యాస వ్రతధారణ పరిసమాప్తమైంది. ఆ రోజు బ్రహ్మాండమైన వర్షం కురిసింది. భూజలాన్ని మించిన ఆకాశగంగా జలాలతో వెంకటరామను పూర్తిగా తడిసిపోయారు. అవతార పురుషుని రాకకు సూచనగా వర్షాలు కురుస్తాయని పురాణ గాథలు చెబుతాయి. వెంకటరామనును arunachalam రాకముందు ఆ గ్రామంలో ప్రజలు వర్షం లేక చాలా ఇబ్బందులు పడేవారు. ఆ విధంగా ప్రకృతి తన హర్షాన్ని వెలికిపుచ్చింది. వారం పది రోజులు విడవకుండా ధారాపాతంగా వర్షం కురిసి నీటి కరువు తీర్చింది. ఆనాటి రాత్రి వెంకటరామనును ఆలయంలోని వేగాళ్ల మండపంలో ఉన్నారు. ఈదరగాలికి గజగజా వణికిపోతున్నారు. వర్షం చినుకులు సూదుల్లా పొడుస్తున్నాయి. నేల మీద రాతి బండలు కౌపీనం తప్ప కింద వేసుకోవటానికి కానీ కప్పుకోవటానికి కానీ వస్త్రం లేదు. కాళ్ళు దగ్గరగా ముడుచుకొని మౌన ధ్యాన నిష్టలో కూర్చున్నారు. వెంకటరామను arunachalamలో అడుగుపెట్టిన రోజంతా కటిక ఉపవాసమే. అంతకుముందు మూడు పూటలా తినే బాలుడు ఆ రోజంతా తిండి లేకుండా ఉండగలిగాడంటే అది ఈశ్వర విలాసం కాక మరేమిటి? ఆ మరునాటి ఉదయం వెంకటరామణను వేగాళ్ల మండపం ముందున్న మెట్లు ఎక్కుతూ దిగుతూ పచార్లు చేస్తున్నాడు.
ఆ పక్కనే ఉన్న శ్రీగోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉంటున్న మౌనస్వామి తన శిష్యుడు రామస్వామితో కలిసి ఆ మండపం దగ్గరకు వచ్చారు. ఆ మౌనస్వామి వెంకటరామన్ని పరీక్షగా చూశారు. ఈ కుర్రవాడు ఆకలితో ఉన్నాడు, కొంచెం ఆహారం తెచ్చి ఇవ్వమని శిష్యునికి సంజ్ఞ చేసి చెప్పారు. వెంటనే అతడు ఒక తగరు గొట్టంతో ఉప్పుడు బియ్యం అన్నం తెచ్చారు. పెద్ద పెద్ద మెతుకులు, పైన ఉప్పు, అడుగున పుల్ల నీళ్లు, నంచుకునేందుకు ఊరగాయ బద్ద, అది కూడా భిక్షాన్నమే. తర్వాత కాలంలో శ్రీ రమణులు ఈ సంఘటన గురించి తరచూ స్మరిస్తుండేవారు. అదే మనకు ఈశ్వరుడు పెట్టిన మొదటి భిక్ష. ఆ అన్నం వారే నోట్లో పెడితే తిని ఆ నీళ్లు తాగాను అని భక్తులకు చెప్పేవారు. తరువాత మూడేళ్ల దాకా వెంకటరామనును దేవాలయ గర్భగుడికి వెళ్ళలేదు. హృదయ గుహలో తండ్రి అరుణాచలేశ్వరుడి అనుభవమే కదా. జై శ్రీ రమణ మహర్షి స్వామినే నమః. ఇది రమ భగవాన్ రమణుల యొక్క అరుణాచల ప్రవేశము దర్శనం.
భగవతే శ్రీ.